హలో గాయ్స్, ఈవేళ వంటకం వంకాయ కొత్తిమీర కర్రీ చేస్తున్నాను. వంకాయలు ఇలా కడిగేసి పెట్టుకోండి. ఇంకా ఇందులోని కొత్తిమీర బాగా కడుక్కొని ఈ మిక్సీ జార్లోకి వేసుకుని, అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక ఎయిట్ నైన్ వరకు తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు తగినంత, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, ఇంకా జీలకర్ర, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని బాగా మిక్సీ చేసుకోవాలి. ఓకే గాయ్స్, మిక్సీ అయిపోయింది. ఇలాగ పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయల్ని ఎలా కట్ చేయాలో విధానం చెప్తున్నాం చూడండి ఒకసారి. బాగా కడిగేసుకుని రెండుసార్లు కడిగేసుకుని పెట్టేసుకున్నాక ఆ వంకాయల్ని ఇలా ఫోర్ పార్ట్స్ కింద మనం కట్ చేసుకుని ఇలా ఓపెన్లో ఆ పేస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత చేద్దాం ఆ ప్రాసెస్. ఈ వంకాయలన్నీ కోసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని ఆ వాటర్లో చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి, అంటే బ్లాక్గా అవ్వకుండా. ఇలా ఈ విధంగా దాన్ని లోపల ఆ కొత్తిమీర పేస్ట్ని పెట్టుకుని ఒక బ్యాండీ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని టూ టేబుల్ స్పూన్తో ఆయిల్ తీసుకుని అందులో ఈ విధంగా అందులో పెట్టుకుంటూ దాంట్లోకి వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అన్నీ మనం ఈ ఆయిల్లో మొత్తం కొత్తిమీర పేస్ట్తో సహా వేసేసుకుంటాము. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు బాగా మగ్గాలి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ వంకాయ కొత్తిమీర రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంది, నోరు ఊరేటట్టు ఉంది. ఇది మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.